హాయ్ అండి, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి ఈ ఒక్క మసాలా ఇంట్లో ఉంటే చాలండి, ఎటువంటి బిర్యానీలైనా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో అనమాట. ఈ బిర్యానీ మసాలా మెజర్మెంట్లతో ఎలా చేయాలనేది చూపిస్తున్నానండి. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపించట్లేదు, లైటింగ్ ఎక్కువ అవడం వల్ల. ఇరవై గ్రాముల లవంగాలు అయితే తీసుకున్నాను. అలాగే పది గ్రాముల యాలకులు అయితే తీసుకోండి. ఆల్రెడీ బిర్యానీ మసాలా ఎలా చేయాలనేది చాలా రోజుల క్రితం అయితే చేసి చూపించాను, వీడియో అయితే అప్లోడ్ చేశానండి. అదైతే మెజర్మెంట్లతో కాదు, ఇప్పుడైతే పూర్తిగా మెజర్మెంట్లతో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. పది గ్రాముల దాల్చిన చెక్క. ఒకవేళ ఎవరైనా చూడని పక్షంలో చూడండి. ఇప్పుడు ఇందులోకి ఇరవై గ్రాముల అనాస పువ్వు, అలాగే మరాఠీ మొగ్గ ఒక ఇరవై గ్రాములు, అలాగే జాపత్రి పది గ్రాములు. ఈ ఒక్క మసాలా ఉంటే ఎటువంటి నాన్ వెజ్ బిర్యానీలైనా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడు ఇందులోకి స్టోన్ ఫ్లవర్ ఒక పది గ్రాములు వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు పది గ్రాములు. ఒకవేళ మీ దగ్గర మెజర్మెంట్ది లేకపోతే కనుక మీరు ఉజ్జాయింపు కూడా వేసుకోవచ్చు. కొంచెం అటు ఇటు అయినా కూడా పర్వాలేదు మెజర్మెంట్లు. ఒక పది గ్రాముల ధనియాలు. ఇలా మనం మసాలాలన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా రెసిపీస్ అనేది చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి నేను నల్ల ఇలాచి ఒక పది గ్రాములు తీసుకోండి. ఈ నల్ల ఇలాచి మనకి మార్కెట్లో దొరుకుతుంది, అలాగే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది మనకి. అలాగే ఇందులోకి షాజీరా పది గ్రాముల షాజీరా. ఇక్కడ మెజర్మెంట్ ఇది కనిపించట్లేదు, అందుకనే నేనైతే చెప్తున్నాను అనమాట. స్క్రీన్ మీద లైటింగ్ ఎక్కువయ్యి కనిపించట్లేదు. అలాగే పది గ్రాముల జీలకర్ర, అలాగే పది గ్రాముల ఎండుమిర్చి, అలాగే పది గ్రాముల సోంపు. మనం అన్నీ కూడా మసాలాలు తీసుకున్నాం కదండి, మనకి డైజెషన్ అవ్వడానికి ఈ సోంపు అయితే బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఎక్కడా స్కిప్ చేయకుండా కంపల్సరీ వేసుకోవాలి ఈ సోంపుని. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ మసాలాలన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మనకి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే నెలకి సరిపడా మసాలాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను ఒకేసారి. సాంబార్ పొడి, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, రసం పొడి, కారపొడి ఇవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లోనే. రెడీమేడ్గా ఎప్పుడు కొననండి బయట అసలు. ఇలా ఒక్కసారి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. బిర్యానీ ఆకులు ఇలాగ తుంచి వేసుకోండి, అప్పుడు కలుపుకోవడానికి మనకి బాగా కుదురుతుందనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అప్పుడే ఈవెన్గా అన్నీ ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఈవెన్గా అన్నీ ఫ్రై అవుతాయి, మంచి అరోమా వస్తుంది. మంచి అరోమా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి.
ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఒక జార్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎటువంటి బిర్యానీలోకైనా రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ రావాలంటే ఈ పొడి ఒక్కటి ఉంటే సరిపోతుంది. మన ఇంటికి ఎవరైనా అప్పటికప్పుడు గెస్ట్లు వస్తే ఈ ఒక్క మసాలా వేసుకొని బిర్యానీ చేసి పెట్టండి, వాళ్ళు లొట్టలు వేసుకుంటూ తింటారు. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ మసాలా వేసుకొని నాన్ వెజ్ బిర్యానీలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చిందా? మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.